కథలంటే ఇష్టపడేటువంటి పిల్లలందరికీ శుభాశీస్సులు. శ్రీ సిహెచ్ శివరాం ప్రసాద్ మావయ్య గారు రచించిన రైతే రాజు పిల్లల కథల సంపుటి నుండి ఈ రోజు మీరు వినబోతున్న నలభై నాలుగవ కథ కలిసిఉంటేకలదుసుఖం. నిజమే కదా, పది మందితోనూ కలిసి ఉంటే ఆ ఆనందమే వేరు. మరి ఈ కథలో ఆ నీతి మనం ఎలా తెలుసుకుంటామో విందాం. రాచకొండలో పెద్ద భూస్వామి నారాయణ తన దగ్గరున్న ఎద్దుల్లో ఆరింటిని ఊరి చివరకు తరిమేశాడు. ఎందుకంటే అవి పాపం ముసలివైపోయాయి, వాటికి మేత దండుగా అనుకున్నాడు. అసలు వాటిని కసాయి వాడికి అమ్మాలనుకున్నాడు. కానీ భార్య అడ్డుపడింది. ఎన్నో ఏళ్లు మన పొలాలు దున్ని సేవ చేశాయి, ముసలితనం వచ్చింది, పాపం ఏం చేస్తాయి, కసాయికి అమ్మితే పాపం చుట్టుకుంటుంది, వాడిచ్చే డబ్బు మనకొక లెక్కలోది కాదు అన్నది ఆమె. కసాయికి అమ్మితే భార్య బాధపడుతుందని వాటిని తోలేశాడు. ఇంటి పట్టున ఉండి తినడానికి అలవాటు పడిన ఎద్దులకు తిండి సమస్య ఎదురైంది. రాచకొండ అడవికి దగ్గరలో ఉంది. ఒక ఎద్దు ధైర్యం చేసి అడవిలోకి వెళ్ళింది. అక్కడ పచ్చగడ్డి మైదానం కనిపించింది. సంతోషంగా గడ్డి మేస్తూ ఉండగా ఒక తోడేలు వెంటపడింది. ఆ ఎద్దు భయపడి పారిపోయి వచ్చింది. అడవిలో బోలెడంత గడ్డి ఉంది, నేను తింటూ ఉండగా తోడేలు వెంటపడింది, అందుకే పారిపోయి వచ్చేశాను అంది. ఆ తర్వాత ఒక్కొక్క ఎద్దే వెళ్ళి గడ్డి తినడానికి ప్రయత్నాలు చేశాయి. నక్కలో తోడేళ్ళో వెంటపడుతూ ఉండడంతో పారిపోయి వస్తున్నాయి. ఒకరోజు ఆ ఎద్దులలో పెద్ద ఎద్దు ఇలా అంది, మనం ఒక్కొక్కరమే వెళ్తున్నాం, ఈసారి ఆరుగురం కలిసి పోదాం, తోడేళ్లు నక్కలు వస్తే అందరినీ కలిసి కుమ్మేద్దాం, మనం వాటికంటే పెద్ద జంతువులం, వాటికి కూరలుంటే మనకి కొమ్ములున్నాయి. ఇదేదో బావుందని ఆరు ఎద్దులు ఒకేసారి అడవిలోకి ప్రవేశించాయి. గడ్డి మైదానంలోకి వెళ్లి గడ్డి కడుపు నిండా తినసాగాయి. ఇంతలో గుర్రు గుర్రుమంటూ ఒక తోడేలు వచ్చింది. ఆరు ఎద్దులు కొమ్ములతో దాన్ని కుమ్మడానికి వెంటపడ్డాయి. తోడేలు భయపడి పారిపోయింది. ఈసారి నక్క వచ్చింది. దాన్ని కూడా తరిమి కొట్టేశాయి ఎద్దులు. నక్క బతుకు జీవుడా అని పారిపోయింది. ఇక అప్పటి నుంచి ఏ జంతువు వాటి జోలికి రాలేదు. ఎద్దులు స్వేచ్ఛగా అడవి అంతా తిరుగుతూ కడుపు నిండా తింటున్నాయి. బాగా తినడం వల్ల బలిసి నిగనిగలాడుతున్నాయి. వాటికిప్పుడు కొత్త శక్తి వచ్చేసింది. రంకెలు వేసుకుంటూ అడవిలో తిరుగుతుంటే పులులు సింహాలు కూడా భయపడి పారిపోతున్నాయి. హ, చూసారా, కలిసి ఉంటే కలదు సుఖం. అంతేకాదు, కలిసి ఉంటే కలదు జయం. ఇక మనమే ఈ అడవికి రాజులం అన్నది అందులో పెద్ద ఎద్దు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ సిహెచ్ శివరాం ప్రసాద్ మావయ్య గారు రచించిన నలభై నాలుగవ కథ కలిసిఉంటేకలదుసుఖం. సుఖమే కాదు, కలిసి ఉంటే కలదు జయం అని కూడా ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం కదా. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. మీ కామెంట్ విని మిగతా వారందరూ కూడా ఈ కథ మనం కూడా వినాలి అని మెచ్చుకునేలా చక్కని కామెంట్ పెట్టండి. ఇక రేపటి భాగంలో శ్రీ సిహెచ్ శివరాం ప్రసాద్ మావయ్య గారు రచించిన రైతే రాజు పిల్లల కథల సంపుటిలో ఆఖరి కథ నలభై ఐదవ కథ లచ్చమ్మ చెరువు విందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.